హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది పండగ రాబోతుంది. ఉగాది తెలుగువారి అతిపెద్ద పండగ. ఈ రోజు నుండే నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది. ఏడాది అంతా ఎలా ఉంటుందో అని తెలియజేసేదే పంచాంగ శ్రవణం ఉంటుంది. వాతావరణం అనుకూలంగా ఉన్నా లేదా అతివృష్టి, అనావృష్టి లాంటివి ఉన్నాయా, తుఫానులు, భూకంపాలు లాంటివి ప్రకృతి ప్రయాణాలు ఏమైనా ఉన్నాయా, దేశం సురక్షితంగా ఉంటుందా లేదా తరాలకు అంశాల్ని పంచాంగంలో చోటు చేస్తూ ఉంటాయి. అందుకే ఉగాది రోజున అందరూ పంచాంగ శ్రవణం చేస్తారు. తిథి, వార, నక్షత్ర యోగం ఐదు అంగాలను వివరించే పంచాంగ పంచాంగ శ్రవణ సమయంలో ఉత్తరాభిముఖమున కూర్చోవాలి. పంచాంగకర్త, నవనాయకుడు, ఉపనాయకుడు వారు ఆధిపత్యం వహించే గ్రహాల వాటి ద్వారా సంవత్సరంలో కలిగే ఫలితాలతో పాటు సంక్రాంతి పురుషుడి లక్షణాలు, వివిధ నక్షత్రాలు, రాశుల వారి రాశి ఫలాలు, ఆదాయం వ్యయాలు, రాజ్య పూజ అవమానాలు విపరీతంగా తెలియజేస్తారు. దీనివల్ల ప్రతి మానవుడు ఆదాయాన్ని మించి ఈ వ్యవసాయం చేయకుండా తొందరపాటు చర్యలతో అవమానాలతో పడకుండా జాగ్రత్తగా పడుతాడు. అంతేకాదు, గ్రహాల గమ్యాన్ని అర్థం చేసుకోవడానికి వారికి తగిన విధంగా జీవన గమ్యాన్ని మార్చుకుంటూ అభివృద్ధిని సాధిస్తాడు. పంచాంగ శ్రవణం చేయాలి. ఎవరై చేసిన బట్టి వారు సంవత్సరంలో అంతా ఎలా ఉండబోతుందో అనే విషయాన్ని తెలుసుకోవాలి. అయితే ఉగాది నుండి ముఖ్యంగా ఐదు రాశులకు పట్టబోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. నక్క తోక తొక్కినట్లే గొప్ప అదృష్టాన్ని పొందుతున్నారు. అంతా కలిసి వస్తుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. అంతా కలిసి వస్తుంది. తిరుగులేని రాజయోగం పడుతుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. కానీ ఇంతకీ ఉగాది నుండి కుబేరులుగా మారబోతున్న ఐదు రాశులు రాశులు ఎవరో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఉగాది తరువాత ద్వాదశరాశుల్లో ఐదు రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. ఎప్పుడైనా సరే దైవ దైవ గురైనటువంటి బృహస్పతి యోగిస్తే ఏ రాశికైనా సరే రాజయోగం పడుతుంది. కాబట్టి గురు విజయాలను అందింపజేసుకోవచ్చు. కాబట్టి గురు పదాన్ని ప్రమాణంగా తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఉగాది తరువాత గురు గ్రహాల సంచలనంలో మార్పు వస్తుంది. వృషభ రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. వృషభ రాశిలోనికి ప్రవేశించడం వలన ఐదు రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. అలా ఉగాది తరువాత అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదు రాశులు ఐదు రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. ఎందుకంటే మేషరాశి వారికి ధన స్థానంలో గురువు సంచారం చేస్తూ ఉన్నాడు. వాగ్దానంలో గురువు సంచారం చేస్తూ ఉన్నాడు. కుటుంబ స్థానంలో గురువు సంచారం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఉగాది తరువాత మేషరాశి వారికి ధనపరంగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఊహించిన దానికంటే రెట్టింపు లాభం ఉంటుంది. మీరు మాట ఎదుగు
మీ మాటకు ఎదురు ఉండదు. మీరు చెప్పిందే వేదం, చేసిందే శాసనం అన్నట్టుగా ఉంటుంది. కుటుంబ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతూ ఉంటుంది. కాబట్టి ఉగాది తరువాత మేషరాశి వారు ఖచ్చితంగా రాజయోగం అనుభవిస్తారు. ఇక ఉగాది తర్వాత నుండి రాజయోగాన్ని అనుభవించబోతున్న రెండవ రాశి మకర రాశి. ఎందుకంటే మకర రాశి వారికి ఐదవ స్థానంలో గురువు గురువు వస్తున్నాడు. అంటే మకర రాశి వారికి గురువు పంచమంలో సంచారం చేస్తున్నాడు. గురువు పంచమంలో సంచారం చేసినప్పుడు పిల్లలకు చాలా బాగుంటుంది. మకర రాశి వారికి ఎవరైనా సరే సంతానం లేకపోతే ఉగాది ఈ తర్వాత ఖచ్చితంగా సంతానం కలిగే యోగం ఉంటుంది. అలాగే మకర రాశి వారికి పిల్లలు ఉగాది తరువాత బ్రహ్మాండమైన టాప్ పొజిషన్కి రీచ్ అవుతారు. అలాగే మకర రాశి వారికి ఆధ్యాత్మికత పెరుగుతుంది. భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది. ధనపరంగా బాగా కలిసి వస్తుంది. సమాజంలో పేరు వస్తుంది. పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది. కాబట్టి గురువు సంచారణం వలన మకర రాశి వారికి ఉగాది తరువాత నుండి బ్రహ్మాండమైన రాజయోగం కలుగుతుంది. అఖండ రాజయోగం పట్టబోతుంది. ఇక మూడవ రాశి వృశ్చిక రాశి. ఉగాది నుండి అఖండ రాజయోగం పట్టబోతున్న మూడవ రాశి వృశ్చిక రాశి. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి గురువు ఏడవ స్థానంలోకి వస్తున్నాడు. అంటే వృశ్చిక రాశి వారికి గురువు సప్తము సంచారణం చేస్తున్నాడు. సప్తమ సంచారణం ద్వారా రాజయోగం ఇస్తున్నాడు. వృశ్చిక రాశిలోకి చాలా బలంగా వివాహం కాని వారికి ఉగాది తరువాత ఖచ్చితంగా మంచి సంబంధం వచ్చి మనసులకు నచ్చే విధంగా పెళ్లి నిశ్చయం, వివాహం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఎంత పెద్ద గొడవలు ఉన్నా సరే వృశ్చిక రాశి వాళ్ళకి ఉగాది తర్వాత గొడవలన్నీ కూడా తగ్గిపోతాయి. దాంపత్య జీవితం బాగుంటుంది. బిజినెస్ చేసే వాళ్లకు కూడా బ్రహ్మాండంగా అదృష్టం కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వారికి శని వలన కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గురువు సప్తమి సంచారణం అద్భుతంగా యోగించి రాజయోగాన్ని పొందుతారు. నాలుగవ రాశి కన్యారాశి. గురువు తొమ్మిదవ స్థానంలోకి వస్తున్నాడు. తొమ్మిదవ స్థానం అంటే భాగ్యస్థానం. భాగ్యస్థానంలో గురువు సంచారణం చేసినప్పుడు పూర్వజన్మ పుణ్యఫలం కల్ కలిసి వస్తుంది. దాని వలన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, కుటుంబ జీవితం బాగుంటుంది, ఊహించని విధంగా ఆకస్మికత ధన ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి కన్యరాశి వారికి ఈ గురువు సంచారణం వలన అదృష్టం ఉన్నట్టుండి కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. తిరుగులేని రాజయోగం కలుగుతుంది. నక్క తోక తొక్కినట్టుగా అదృష్టం కలిసి వస్తుంది. ఉగాది నుండి రాజయోగం పట్టబోతున్న ఆఖరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గురువు పదకొండవ స్థానంలోకి వస్తున్నాడు. ఏకాదశి స్థానంలో లాభస్థానంలో గురువు సంచారణం చేస్తున్నాడు గనుక కర్కాటక రాశి వారికి అద్భుత రాజయోగం పట్టబోతుంది. ఏకదళం లాభం అని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. కర్కాటక రాశి వారికి ఆర్థికంగా లాభం కలుగుతుంది, ఆరోగ్యపరంగా లాభం కలుగుతుంది, కుటుంబ పరంగా లాభం కలుగుతుంది. ఏ పని చేసినా ప్రారంభించినా అందులో విశేషమైన లాభం వస్తుంది. లాభం వస్తుంది తప్ప నష్టం అనేది రానే రాదు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగాలలో ఆర్థిక, అనారోగ్య, కుటుంబ వ్యవహారాల్లో తిరుగులేని విధంగా లాభాలను అందిపుచ్చుకుంటారు. కాబట్టి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఉగాది నుండి గురువు వృషభ రాశిలోకి ప్రవేశించడం వలన ఈ ఐదు రాశుల వారికి ఈ జాతకం మారిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. విశేషమైన రాజయోగం పడుతుంది. ఆ రాశులు మేషరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, కన్యా రాశి, కర్కాటక రాశి. ఈ రాశిలో వాళ్లకు సంవత్సరంతో పాటు తిరుగులేని రాజయోగం అందిపుచ్చుకోవడానికి రెడీగా ఉండండి. మిగిలిన రాశుల వారు మాత్రం దైవ గురువైనటువంటి బృహస్పతి అనుగ్రహాన్ని పొందడం కోసం ప్రతిరోజు గురువారం కూడా నానబెట్టిన శనగలను ఒక శనగల్లో ఒక చిటికెడు పసుపును కలిపి ఆవుకు తినిపించండి. రోజు చిటికెడు పసుపును నీటిలో కలిపి స్నానం చేయండి. ఇలా చేస్తే మిగిలిన రాసుల వారికి కూడా గురువు బలం పెరిగి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. సంవత్సరానికి ఆరు ఋతువులు పన్నెండు నెలలు విభజిస్తే ఏడాదిలో వచ్చే తొలి ఋతువును సంవత్సర ఋతువులతో తొమ్మిది మాసాలు చైత్రమాసం ఆగమన వేళల్లో కోయిలలు ప్రకృతిని చూసి పరవశిస్తూ గానాలపరంగా చేస్తూ ఉంటాయి. కొత్త చిగుళ్ళతో చెట్లు కళకళలాడుతూ ఉంటాయి. పిల్లలతో చిగుర్లతో ఉన్న వేప చెట్టు పాదాలను కొత్తను ఆహ్వానించినట్లు సంకేతం ఇస్తున్నట్టుగా ఉంటాయి. పూలు వికసిస్తాయి. జీవితంలో మధురమైన ఆనంద సుఖములను ఆస్వాదించాలని చెబుతున్నాయి. ఇవన్నీ కూడా కొత్త సంవత్సరానికి, కొత్త జీవితానికి స్వాగతం పలకటము, ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని నింపుతూ అయి కొత్త ఆశలతో, ఆనందాలతో తెలుగు సంవత్సరం అంతా ఆనంద నిలయంగా మారాలంటూ దారి చూపుతాయి. సంత ఋతువులు ఆగమనానికి సంకేతం, నవ వసంతానికి నాంది వచనం. చెట్లు కొత్త సోయగాలులతో ప్రకృతి వైపరీత్యం హరితవరం చేసే శోభ దినం. కోయిలలు రాగాలు పాడుతూ కోయి హాయిగా గడిపే సుందరం అదే ఉగాది. సృష్టికి అది సంచకారం. ఒక అమృతం పూర్తి చేసి మళ్ళీ మొదలయ్యే రోజు ఉగాది. ఆంగ్లేయులు న్యూ ఇయర్ వేడుకలను ఘనంగా ఎలా జరుపుకుంటారో తెలుగువారు కూడా ఉగాది పండుగను అదే విధంగా జరుపుకుంటూ ఉంటారు. ఉగాదిలో ఉగా అంటే నక్షత్ర ఆగమనం, అది అంటే మొదలు. మొత్తంగా చూస్తే సృష్టి ఆరంభం అన్నమాట. అలా యుగానికి అది ఉగాది అయ్యింది. యుగానికి మరో పేరు ఉగాది అయ్యింది. ఉగాది పచ్చడి భగవంతునికి సమర్పించి మనం సేవించడం వల్ల, మన సాంప్రదాయం వల్ల జీవితంలో ఏర్పడే ఒడిదుడుకులను తట్టుకోవడానికి శక్తితో పాటు శరీరంలో జరిగే మార్పులను తట్టుకునే ఆరోగ్యపరమైన శక్తి కూడా ఈ పచ్చడిలో ఉన్న ఔషధాల గుణాల వల్ల పుష్కలంగా మనకు లభిస్తాయని అంటూ ఉన్నారు. బెల్లం, ఉప్పు, మిరియాలు, చింతపండు ఉపయోగించే తయారు చేసేదే ఉగాది పచ్చడిలో ఉప్పు, కారం, తీపి, ఈ చేదు, వగరు వంటి కొన్ని రకాల రుచులను కలిసి వాటిని షడ్రుచులు అంటారు. ద్వేషం, సంతోషం, దుఃఖం లాంటివి మనోద్వేగాలను సంకేతాలను భావిస్తారు. జీవితంలో ఎప్పటికప్పుడు సుఖ సంతోషాలు ఉండవని, కష్ట సుఖాలు కూడా కలుగజేసి ఉంటాయని చెబుతుంది ఉగాది పచ్చడి. చూడడాన్ని తెలియజేసేది ఉగాది. ప్రకృతిలో కూడా కొత్త మార్పులు ఉగాది నుంచే మనకు కనబడుతూ ఉంటాయి. కొత్త సంవత్సరానికి ఘన స్వాగతం పలుకుతున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.